IPL 2024 season first హాఫ్లో దుమ్ము రేపాడు. దాంతో T20 world cup టీంలోకి గ్రాండ్గా ఎంట్రీ ఇచ్చాడు. కేఎల్ రాహుల్, శుభ్మన్ గిల్ లాంటి తనకంటే సీనియర్ ప్లేయర్లను కాదని టీంలోకి దూసుకొచ్చాడు. స్పిన్నర్లను ఎదుర్కోవడంలో సిద్ధహస్తుడు అని పేరుగాంచిన దూబే ఇప్పుడు అదే స్పిన్కి అతలాకుతలం అవుతూ ఉన్నాడు. ఈ ఐపీఎల్ సీజన్లో సిఎస్కేకు మిడిల్ ఆర్డర్లో వెన్నెముకగా నిలిచాడు. దాంతో వరల్డ్ కప్ టీంలోకి పిలుపొచ్చింది. అయితే ఇప్పుడు ఆ ప్లేస్కు ఎసరొచ్చేలా కనిపిస్తూ ఉంది. వరల్డ్ కప్ టీం నుంచి అతన్ని తొలగించి అతని ప్లేస్లో హిట్టర్ని దింపాలని బీసీసీఐ భావిస్తున్నట్లు తెలుస్తోంది. ఇందుకు సంబంధించి పూర్తి వివరాల్లోకి వెళ్తే Shivam Dubey IPL 2024 first హాఫ్లో దుమ్ము రేపాడు. ఫస్ట్ 9 మ్యాచ్లలో 172 స్ట్రైక్ రేట్తో 350 రన్స్ చేశాడు. ఈ ఫామ్ని చూసి బీసీసీఐ అతడిని హిట్టర్ కింద T20 world కప్కు సెలెక్ట్ చేసింది. ఎప్పుడైతే వరల్డ్ కప్కి దూబే సెలెక్ట్ అయ్యాడో అప్పటి నుంచి అతడికి దరిద్రం పట్టుకుంది. ఆ తర్వాత ఆడిన 5 మ్యాచ్లలో కేవలం 46 రన్స్ మాత్రమే చేశాడు. సిక్సర్ల కింగ్గా పేరుగాంచిన దూబే ఫస్ట్ 9 మ్యాచ్లలో 26 సిక్స్లు కొట్టగా ఆ తర్వాత ఆడిన మ్యాచ్ల్లో కేవలం 2 అంటే 2 సిక్సర్లు మాత్రమే బాదాడు. అయితే T20 world కప్కు ముందు దూబే యొక్క వైఫల్యం టీమిండియాకి ఆందోళన కలిగిస్తోంది. ఈ క్రమంలో ఒక వార్త వైరల్గా మారింది. అదేంటి అంటే T20 world కప్కి టీంకి ప్రకటించిన టీంలో మార్పులు చోటు చేసుకోవడానికి మే 25 వరకు అవకాశం ఉంది. దాంతో పూర్ ఫామ్లో ఉన్న దూబేను పక్కన పెట్టి అతని స్థానంలో హిట్టర్ Rinku Singh కి అవకాశం ఇవ్వాలని భావిస్తుందట. దూబేను స్టాండ్ బై ప్లేయర్లోకి పంపాలని బీసీసీఐ ఆలోచిస్తున్నట్లు సమాచారం. అయితే ఈ విషయంపై ఎలాంటి అధికార ప్రకటన లేదు. కానీ రానున్న రోజుల్లో ఈ ప్రకటన వచ్చే ఛాన్స్ లేకపోలేదని కొందరు క్రీడా పండితులు పేర్కొంటున్నారు. మరి దూబే ప్లేస్లో Rinku Singh ను వరల్డ్ కప్ టీంలోకి తీసుకుంటే ఎలా ఉంటుంది? మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.